హలో హాయ్ అండి, Click 2 Collection మన Ashadam sale అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారా, ఈ శారీస్ అయితే మనకి ఇవి మొత్తం మైకా ప్రింట్. ఈ శారీస్ అయితే మనం 680 అలా అమ్మాము. ఇప్పుడైతే మీకు 399 రూపీస్కే వస్తుందండి. 399 రూపీస్కే వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇది బార్డర్, ఇది బార్డర్ అండి. ఇది చిన్న బార్డర్. ఇది శారీ, వెరీ బ్యూటిఫుల్. నెక్స్ట్ దీని పిక్, దీంట్లో colours blue colour 399 rupees, 399 rupees, 399 rupees. చూసారా కలర్ అండ్ కాంబినేషన్ అయితే చూసారు కదా. 399 రూపీస్ అండి. First quality, first quality. Next colour అండి పింక్. చూసారా పింక్ కలర్, పింక్ కలర్. ఇది మొత్తం కూడా వాష్ చేసిన పోదండి. జస్ట్ మనకి మైకా ప్రింట్ ఉంది కదా, అది ఎప్పుడో ఉతకంగా ఉతకంగా వెళ్ళిపోతుంది. 399 రూపీస్ మాత్రమే, 399 రూపీస్. కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Next green colour, green colour.
మొత్తం బ్లౌజ్ అంతా పెద్ద బార్డర్ ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి కనుక అంతా సూపర్గా ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇది పిక్.